నమస్తే అండి. మనం చూస్తున్నది లవంగాలు. వీటిని లవంగ మొగ్గ అని కూడా పిలుస్తుంటారు. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు ఒకటి. వీటిని ఎక్కువగా వంటకాలలో మరియు మసాలా కూరల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. మన వంటింట్లో లవంగాలు ఉన్న పోపుల డబ్బా తప్పక ఉంటుంది. లవంగ మొగ్గలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ లవంగ మొగ్గను నములట వలన దంతాలు మరియు చిగుళ్ళ సమస్యను త్వరగా తగ్గిస్తుంది. నోటి దుర్వాసనను కూడా తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ లవంగాలు పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉన్నాయి. రోజుకు ఒక లవంగాన్ని భోజనం చేసిన తరువాత తినుట వలన మన ఇమ్యూనిటీ వ్యవస్థను బలపరుస్తుంది. లివర్ను దెబ్బతినకుండా కాపాడి ఫ్యాటీ లివర్ సమస్యను కూడా తగ్గిస్తుంది. అంత బాగా పనిచేస్తాయి లవంగాలు. ఈ లవంగాలు నములట వలన కానీ లేదా టీలో కానీ నీటిలో నానబెట్టి కానీ త్రాగుట వలన అజీర్ణము, ఉబ్బరము, గ్యాస్ వంటి సమస్యలను త్వరగా తగ్గిస్తుంది. అంతేకాకుండా కడుపులో అల్సరు, శ్వాసకోశ సమస్యలను కూడా తగ్గిస్తుంది. సీజనల్ వ్యాధులు, జలుబు, ఫ్లూ జ్వరాలను కూడా రాకుండా దూరం చేసే శక్తి ఈ లవంగాలకు ఉంది. ప్రతిరోజు ఒక లవంగాన్ని తీసుకుంటే కీళ్ళ నొప్పులు, పంటి నొప్పి, క్యాన్సరు, గుండె జబ్బులు మరియు మధుమేహం వంటి సమస్యలను త్వరగా తగ్గించే శక్తి ఉంది. ఈ డయాబెటీస్ ఉన్నవారు లవంగం తినుట వలన రక్తంలోని షుగర్ లెవెల్స్ను కూడా క్రమబద్ధీకరిస్తుంది. ఆస్మా, రొంప దగ్గు ఇవి కూడా త్వరగా తగ్గుతాయి. ఈ లవంగాలను ఆయుర్వేద వైద్యంలోనూ, సుగంధ ద్రవ్యాల్లోనూ, వివిధ మెడిసిన్లోనూ వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ లవంగాలను రోజుకు ఒకటి లేదా రెండు మాత్రమే తీసుకోవడం మంచిది. అధికంగా తీసుకోవడం సురక్షితం కాదు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. నమస్తే.